నమస్తే, welcome to mytri Media. Telugu వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న మైత్రి మీడియా న్యూస్ ఛానల్ కు స్వాగతం. ఛానల్లో వార్తలు ప్రసారం.
ద్వారకా తిరుమల పుణ్యక్షేత్రాన్ని సందర్శించిన సినీ టీవీ నటి సుహాసిని.
అందరికీ నమస్కారం. నా పేరు సుహాసిని. ఆ, నేను ద్వారకా తిరుమలకి ఎప్పుడు విజయవాడ వచ్చినా ద్వారకా తిరుమలని చూడకుండా అయితే వెళ్ళను. ఎందుకంటే నాకు అదొక సెంటిమెంట్, ఒక ఎమోషన్ నాకు ద్వారకా తిరుమల అంటే. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి నా ఇష్టమైన దైవం. సో మ్యాక్స్ వస్తాను. ఇక్కడికి వచ్చి ద్వారకా తిరుమలకి ఆ వెంకటేశ్వర స్వామి దర్శించుకొని వెళ్తే ఒక తెలియని ఒక మంచి పాజిటివ్ ఫీలింగ్ ఉంటుంది. నా ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఒక తెలియని ఒక మంచి ఒక సక్సెస్ అన్నట్టు అనిపిస్తుంది. సో అందుకే నాకు ఆ- ఆ సెంటిమెంట్తో నేను ప్రతిసారి వస్తాను. విజయవాడకు వచ్చిన ప్రతిసారి మ్యాక్స్ టు మ్యాక్స్ నేను ఇక్కడ వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శించుకొని వెళ్తాను నేను. సో అందరికీ ఇక్కడ దర్శనం అన్నీ చేయించిన వాళ్ళందరికీ చాలా thanks. And ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.